లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవీఎన్ఆర్ బుల్స్ రామకృష్ణారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. రెండు. శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, రాముడు భీముడు. ఆరు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక హేత్విక్ రెడ్డి దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఏడు. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామ, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మూడు. పెరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఐదు. మొదటి జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ టీవీ సుబ్బరాయుడు గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ మూల రాంభూషణ్ రెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. మూడవ జతగా బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. నాలుగవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కమాయి గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశాల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఐదవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆరవ జతగా శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, రాముడు భీముడు. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక హేత్విక్ రెడ్డి దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా అండి. ఏడు జతలు పాల్గొన్నాయి. మొదటి జత రెండు గంటల పదహైదు నిమిషాలకు రెడీగా ఉండాలా. Thank you.